అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వాస్తుకు చాలా ప్రాముఖ్యత ఉంటుంది. మీ ఇంటికి మంచి వాస్తు ఉంటేనే ఆరోగ్యపరంగా, డబ్బు పరంగా మీ కుటుంబానికి కలిసొస్తుంది. ఇంటికి వాస్తు సరిగ్గా లేకపోతే అలాంటి ఇళ్లలో అస్సలు నివసించకూడదు. లేదంటే ఆర్థిక సమస్యలు, కుటుంబ కలహాలు ఏర్పడతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా కొన్ని వాస్తు చిట్కాలను తెలుసుకొని ఆ వాస్తు నియమాలను పాటిస్తే ఇక మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీ ఇంటి చుట్టుపక్కల ముళ్ళ చెట్లు ఎక్కువగా ఉంటే అలాంటి ఇళ్లలో అస్సలు నివసించకూడదు. ఎందుకంటే ముళ్ళ చెట్లు ఉండే ప్రదేశంలో దుష్ట శక్తులు సంచరిస్తాయని నమ్మకం. కాబట్టి మీ ఇంటి దగ్గరలో ముళ్ళ చెట్లు ఉంటే వెంటనే తొలగించండి. లేకపోతే తీవ్రమైన నష్టాలు ఏర్పడతాయి. మీ ఇంట్లోకి సూర్యకాంతి రాకపోతే అలాంటి ఇళ్లలో నివసించకపోవడమే మంచిది. ఇంట్లోకి సూర్యకిరణాలు రాకపోతే ఆ కుటుంబంలో అనారోగ్య సమస్యలు, అలాగే కుటుంబ కలహాలు ఏర్పడతాయి. కాబట్టి మీరు నివసించే ఇంట్లో వెలుతురు ఎక్కువగా వచ్చేలా చూసుకోండి. ఇక మీ వంటగదిలో ఉండే గ్యాస్ స్టవ్ని తూర్పు దిశలో ఏర్పాటు చేసుకోవాలి. లేదంటే మీ కుటుంబంలో అనారోగ్య సమస్యలు పెరుగుతాయి. వాస్తు ప్రకారం మన ఇంటి ఉత్తర దిశలో కుబేరుడు నివసిస్తాడు. కాబట్టి మీరు డబ్బులు దాచే బీరువాను అలాగే లాకర్లను ఉత్తరముఖంగా పెట్టుకుంటే ఇంట్లో అనవసరపు ఖర్చులు తగ్గి మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది. ఇక మీరు నిద్రించే మంచం వెనుక కిటికీలు ఉండకుండా జాగ్రత్త పడాలి. మంచం వెనుక కిటికీలు ఉంటే తరచూ పీడకలలు ఏర్పడతాయి. మానసిక ప్రశాంతత ఉండదు. ఇక ప్రతి వారానికి ఒకసారి నీటిలో కొంచెం రాళ్ల ఉప్పును వేసి మీ ఇల్లంతా శుభ్రం చేసుకోండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ తొలగిపోయి మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. ఈశాన్యంలో వంటగదిని నిర్మించకూడదు. ఈశాన్యంలో వంటగది ఉంటే అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు వెంటాడుతాయి. అదేవిధంగా ఈశాన్యంలో బరువైన వస్తువులను పెట్టకూడదు. ఈశాన్యంలో పూజగది ఉంటే చాలా మంచిది. ఈశాన్యంలో ఈశ్వరుడు నివసిస్తాడు. కాబట్టి ఈశాన్యంలో చేసే పూజలకు విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది. ఇక పూజగది విడిగా లేనివారు పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటోను ఇంట్లో పెట్టుకోకూడదు. అలాగే పూజగదిలో ఉండే గణపతి ప్రతిమలు ఒకటి కన్నా ఎక్కువగా ఉండకూడదు. లేదంటే శుభకార్యాల్లో ఆటంకాలు ఏర్పడతాయి. మీ ఇంట్లో ప్లాస్టిక్ పువ్వులు ఉండకూడదు. ఇవి నెగిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తాయి. మీ ఇంట్లో ప్లాస్టిక్ పువ్వులు ఉంటే వెంటనే తీసేయండి. ఇక మనలో చాలామంది ఇంటి గుమ్మానికి ఎదురుగా తీగ మొక్కలను పెంచుకుంటారు. అయితే వాస్తు ప్రకారం గుమ్మానికి ఎదురుగా తీగ మొక్కలు ఉండకూడదు. దీనివల్ల మీ ఇంటిపై చెడు దృష్టి పడుతుందని, మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుందని నమ్మకం. అలాగే ఇంటి గుమ్మానికి ఎదురుగా చెత్తబుట్టలు, షూ ర్యాక్లు ఉండకూడదు. ఇక బాత్రూంలో ఉండే బకెట్లు ఖాళీగా ఉంచకూడదు. బకెట్ నిండా నీళ్లు ఉండాలి, లేదా ఖాళీగా ఉన్న బకెట్ను బోర్లించి పెట్టాలి. అంతేకాని బకెట్లో నీళ్లు లేకుండా ఖాళీగా ఉంటే మీ ఇంటి సంపద కూడా ఖాళీ అయిపోతుందని వాస్తు నిపుణులు హెచ్చరిస్తున్నారు.
నైరుతి దిశలో బాత్రూంలు ఉండకూడదు. నైరుతి దిశలో బాత్రూమ్ ఉంటే మీ ఇంటికి అప్పుల సమస్యలు పెరుగుతాయి. ఉప్పును లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. కాబట్టి వంటగదిలో ఉండే ఉప్పును స్టీల్ డబ్బాలో పెట్టకూడదు. ఒక చిన్న జాడీలో కానీ గాజు సీసాలో కానీ ఉప్పును భద్రపరుచుకుంటే మీ ఇంటికి అపారమైన సంపదలు కలిసొస్తాయి. ఇక మీ ఇంట్లో చెదలు ఎక్కువగా ఉంటే అలాంటి ఇంట్లో అస్సలు నివసించకూడదు. ఇక మీరు నివసించే ఇంటిని తరచూ శుభ్రం చేసుకుంటూ ఉండాలి. ఇంట్లో బూజు ఉంటే మీ ఇంట్లోకి దరిద్ర దేవత అడుగు పెడుతుంది. ఇక మీరు నిద్రించే పడక గదిలో రెండు మంచాలను ఒకటిగా చేసి నిద్రించకూడదు. రెండు మంచాలు కలిపితే భార్యాభర్తల మధ్య కలహాలు ఏర్పడతాయి. ఇంటి గుమ్మం కలకలలాడుతూ పచ్చగా ఉంటే అలాంటి ఇళ్లలోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇంటి ముందు ముగ్గులు వేయడం, గుమ్మానికి పసుపు రాయడం, మామిడి తోరణాలు కట్టడం ఇలాంటి చిన్న చిన్న నియమాలను పాటిస్తే ఆ ఇల్లంతా లక్ష్మీ కటాక్షంతో నిండిపోతుంది. మీ ఇంటి ప్రధాన ద్వారం ఉత్తర ముఖంగా కానీ తూర్పు ముఖంగా కానీ ఉంటే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. అలాగే మీ ఇంటి ప్రధాన ద్వారం ముందు పసుపుతో స్వస్తిక్ గుర్తును వేసుకోండి. ఇంటి ముందు స్వస్తిక్ గుర్తు ఉంటే విశేషమైన ధనలాభం మీ ఇంటికి కలిసొస్తుంది. విపరీతమైన డబ్బు సమస్యలతో బాధపడేవారు లాఫింగ్ బుద్ధ విగ్రహాన్ని మీ ఇంట్లో పెట్టుకోండి. వాస్తు ప్రకారం లాఫింగ్ బుద్ధ విగ్రహం మన ఇంట్లో ఉంటే డబ్బు సమస్యలన్నీ తొలగిపోయి మీ కుటుంబంలో ఆనందాలు వెల్లివిరుస్తాయి. బీరువాను లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. కాబట్టి లక్ష్మీ స్వరూపమైన బీరువా పైన బరువైన వస్తువులను పెట్టకూడదు. బీరువా పైన వస్తువులు ఉంటే లక్ష్మీదేవిపై భారం ఉన్నట్టే. తద్వారా మీ ఇంటికి పేదరికం ఏర్పడుతుంది. అలాగే ఇంటి ముందు కర్టన్స్ ఉంటే పచ్చ రంగులో ఉండేలా చూసుకోండి. పచ్చ రంగు అంటే మహాలక్ష్మీదేవికి చాలా ఇష్టం. కాబట్టి ఇంటి గుమ్మానికి పచ్చ రంగు కర్టన్లను వేసుకుంటే ఆ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. సముద్రంలో లభించే గవ్వలను లక్ష్మీదేవి చెల్లెలుగా భావిస్తారు. కాబట్టి ఒక పసుపు రంగు వస్త్రంలో గవ్వలను మూటగట్టి మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇక మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. మీ ఇంటి ధనాదాయం విపరీతంగా పెరిగిపోతుంది. అలాగే మీ ఇంటి ఈశాన్యంలో తులసి మొక్కను పెట్టుకుంటే చాలా మంచిది. ఈశాన్యంలో తులసి కోటను ఏర్పాటు చేసుకుని ప్రతిరోజు పూజిస్తే ఇక మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో సిరి సంపదలతో నిండిపోతుంది. ఇక వాస్తు ప్రకారం కలబంద మొక్కను పెంచుకుంటే విశేషమైన ధనలాభాన్ని పొందవచ్చని మన వాస్తు పండితులు సూచిస్తున్నారు. అదేవిధంగా ఉపయోగించని మందులు ఏవైనా ఉంటే వెంటనే మీ ఇంటి నుండి బయట పడేయండి. వాస్తు ప్రకారం ఉపయోగించని మందులను ఇంట్లో పెట్టుకుంటే మీ కుటుంబానికి అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. పాత ఇనుప వస్తువులు, పగిలిన గాజు వస్తువులు, విరిగిపోయిన వస్తువులను ఇంట్లో పెట్టుకోకూడదు. ఈ వస్తువులు మీ ఇంట్లో ఉంటే మీ కుటుంబంలో ఎన్నో కష్టాలు ఏర్పడతాయి.
ఆగ్నేయం మరియు ఈశాన్యంలో ఇంటి యజమాని పడక గది ఉండకూడదు. అదేవిధంగా మీ పడక గదిలో మంచానికి ఎదురుగా అద్దం ఉండకూడదు. శ్మశాన వాటికలకు దగ్గరగా అలాగే చెత్తను పారబోసే ప్రదేశాలకు దగ్గరగా ఇంటిని నిర్మించకూడదు. ఇంటి మధ్య భాగాన్ని బ్రహ్మస్థానమని అంటారు. కాబట్టి బ్రహ్మస్థానంలో గోడలు, స్తంభాలు, బాత్రూంలు అలాగే మెట్లను నిర్మించకూడదు. మీ ఇంట్లోకి దైవశక్తులు ప్రవేశించాలంటే ఇంటి ముందు శుభ్రంగా ఉంచుకోవాలి. ఇంటి ముందు మురికిగా ఉంటే ఆ ఇంట్లో సుఖ సంతోషాలు లోపిస్తాయి. మీ కుటుంబంలో తరచూ గొడవలు ఏర్పడుతుంటే మీ ఇంటి గోడలపైన జలపాత ఫోటోలను కానీ ఉదయిస్తున్న సూర్యుని ఫోటోలను కానీ అతికించండి. తద్వారా మీ కుటుంబంలో వివాదాలు తగ్గుతాయి. ఇక గృహప్రవేశాలు చేసేటప్పుడు మీ కొత్తింట్లో హోమాలు చేయించాలి. కొత్తింట్లో హోమాలు చేయిస్తే మీ కుటుంబంలో ఎలాంటి సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.